హాయ్ అండి, welcome to my channel @chitralachinni vlogs. First of all video చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రంట్ ఓపెన్తోనే ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపించాను, తప్పకుండా నేర్చుకోండి. చూడండి, బ్లౌజ్ని అయితే ఈ విధంగా కొలుచుకోవాలి. నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా అయితే కొలుచుకుంటామో మనం బ్యాక్ సైడ్ నుంచి, అంటే షోల్డర్ నుంచి నడుము వరకు మనకి వచ్చిన కొలత కంటే 1 ఇంచ్ ఎక్స్ట్రాగానే పెట్టుకోవాలండి. నాకైతే కనుక 13 ఇంచెస్ వచ్చింది, నేనైతే 14 ఇంచెస్ పెట్టాను, ఎందుకంటే మనకు ఖర్చు కావాలి కాబట్టి. మనకు వచ్చినటువంటి ఆ కొలతని క్లాత్ అయితే గనక అతికి ఉన్నది అంటే కలిసి ఉన్న వైపు మన వైపు పెట్టుకోవాలి, విడిపోయింది ఇటు సైడ్ పెట్టుకోవాలన్నమాట. నేను నార్మల్ బ్లౌజు కుట్టిన వీడియో, కటింగ్ చేసిన వీడియో నా యొక్క ఛానల్లో ఉంది, మీరు తప్పకుండా విజిట్ చేయండి, చూడండి. నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. వాటిలో ఉంటుందన్నమాట ఏ విధంగా కొలుచుకోవాలి బ్లౌజ్ అనేది. ఇలా పెట్టాను నేను, నిలువుగా అయితే పెట్టేసుకోవాలి కలిసున్న వైపు ఆ 14 ఇంచెస్ కొలత. తర్వాత ఉక్స్ దగ్గర నుండి చంక దగ్గరికి కొలిచాను కదా, చూసారు కదా ఇందాక. అయితే ఆ విధంగా అయితే మనం లూజ్ అయితే కొలుచుకున్నాం. చాలామంది లూజు బ్లౌజ్ రౌండ్ అయితే కనుక చుట్టూ కొలిచేసి 4 భాగాలుగా చేసుకుంటారు. నేనైతే కనుక ఈ విధంగా అయితే కొలిచాను. నాకైతే 10 వచ్చిందండి. నేను ఆ కింద సైడ్ పెట్టాను 10 అడ్డంగా. ఇలా మళ్ళీ నిలువుగా డాట్ పెట్టుకున్నాను కదా 14 ఇంచెస్కి, అక్కడ కూడా 10 పెట్టాను అనమాట. పెట్టి మళ్ళీ నిలువుగా నేను లైన్స్ అనేది కరెక్ట్గా రావాలి, ఒక బాక్స్లో రావాలి అని చెప్పేసి నేను అక్కడక్కడ కూడా సేమ్ అదే కొలతలతో డాట్స్ అయితే పెట్టుకుని ఇలా బాక్స్లా గీసేసుకున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ అటువంటివి ఉంటే కామెంట్ కూడా చేయండి, అర్థం కాకపోయినా కామెంట్ చేయండి. మీకు దీనిలో అర్థం కాకపోయినా కానీ నేను నార్మల్ బ్లౌజు స్టిచ్చింగ్ కటింగ్ వీడియోలు అయితే తప్పకుండా మీకు అర్థమవుతుంది, ఆ వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే కనుక మనం నెక్ ఎంత లూజ్ తీసుకోవాలి అనేది చూపిస్తున్నాను. బ్లౌజ్ని అయితే ఈ విధంగా వేసి నెక్ని మనం అదంతా సమానంగా పెట్టుకోవాలండి, ఎక్కడ మడత రాకుండా. ఇలా కొలుసుకుంటే నాకైతే 6 వచ్చింది. ఎవరికైనా సరే వచ్చిన కొలతల నుండి 1 ఇంచ్ తీసేసుకుని ఉన్నదాన్నే ఆఫ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు 5 ఉన్నది నాకు, 5లో ఆఫ్ చేస్తే 2.5 వచ్చింది. నేను కలిసున్న వైపు అక్కడ గీత గీసాను కదా, స్టార్టింగ్ నుండి 2.5 పెట్టుకున్నాను. అది వచ్చేసి మెడ లూజ్ అండి. ఇప్పుడు మనం ఆ మెడ లూజ్ డాట్ నుండి మళ్ళీ షోల్డర్ అనేది మనం కొలుసుకోవాలి. షోల్డర్కి బ్లౌజ్కి ఇదిగో షోల్డర్ ఉంటుంది కదా, ఈ విధంగా కొలుచుకుంటే 2 వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను పెంచుకున్నాను కుట్టు కోసం అని చెప్పి. సేమ్ ఇది కూడా 2.5 పెట్టుకున్నాను.
ఈ కొలతలన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయండి నార్మల్ బ్లౌజ్ కటింగ్లో. ఆ లింక్ అయితే కనుక నేను కింద ఇస్తాను, మీరు తప్పకుండా చూడండి. ఇప్పుడైతే షోల్డర్ నుంచి ఈ విధంగా టేప్ పెట్టి చంక అయితే కొలుస్తున్నాను. ఇలా స్ట్రైట్ చూసుకుంటే ఎంతవరకు వచ్చిందో చూసుకోవాలి. నాకైతే 5.5 వచ్చింది. అది నేను షోల్డర్ డాట్ పెట్టాను కదా, ఆ డాట్ దగ్గర నుంచి నిలువుగా పెట్టుకుని 5.5 మార్కింగ్ చేసుకున్నాను. దాన్ని కూడా ఒక బాక్స్లా గీసేసుకోవాలి. ఇప్పుడు మనం చంకకు అనేది మనకి రౌండ్ కావాలి కాబట్టి 1 ఇంచు మళ్ళీ 2 లైన్స్ ఎక్స్ట్రాగా పెట్టుకుని అలా మార్క్ చేసుకున్నాను. రౌండ్ కరెక్ట్గా రావాలని చెప్పి అడ్డంగా 3, నిలువుగా 3 ఇంచులు కూడా, అదే 3 3 ఇంచెస్ అనేది నేను మార్కింగ్ చేసుకుని అలా రౌండ్ గీసేసుకున్నాను. ఇప్పుడైతే మనకి నడుము రావాలన్నమాట. ఎంత నడుము పెట్టుకుంటామో మన బ్లౌజ్ కొలుచుకోవాలి. ఆ 2 డాట్స్ ఉంటాయి కదా నడుము దగ్గర, ఆ డాట్స్ రెండు పట్టుకుని మిడిల్ అయితే ఎక్కడొచ్చిందో అక్కడ మనం ఆ పొడవుని కొలుచుకోవాలి. నేను కొలుస్తున్న విధంగా చూడండి, ఇలా 4 వచ్చింది నాకు. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా పెట్టుకున్నానండి ఖర్చు కోసం, అదే కుట్టు వేసుకోవడానికి మనకి లోపలికి వెళ్ళిపోద్ది కదా దానికోసం అని చెప్పి ఇలా మార్కింగ్ చేసేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసేసుకున్నాక పైన అయితే మనకి అక్కడ 2.5 వచ్చింది కదా, కాబట్టి ఈ కింద మార్కింగ్ దగ్గర కూడా మనం 2.5 పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆ లైన్ కూడా కరెక్ట్గా రావడానికి బాక్స్ అనేది నేను మిడిల్లో కూడా 2.5 పెట్టుకుని అలా బాక్స్లా గీసేసుకున్నాను. మళ్ళీ మనకి రౌండ్ నెక్ పెట్టానండి ఇది. మళ్ళీ మనకి రౌండ్ నెక్ కావాలి కాబట్టి హాఫ్ ఇంచ్లో మనం కార్నర్లో ఒక డాట్ పెట్టుకుని హాఫ్ ఇంచ్కి రౌండ్ గీసేసుకున్నాను అనమాట, రౌండ్ నెక్ కోసం. ఇలా డాట్ పెట్టుకుంటే సీనియర్స్ అయితే కరెక్ట్గా గీసేసుకుంటారు. మనం స్టార్టింగ్ ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం వంకర టింకర వస్తుందని చెప్పి అలా డాట్ పెట్టుకోవడం చూపించాను. ఈ విధంగా ఇప్పుడు మార్కింగ్ అయిపోయాక కటింగ్ అయితే చేసేసుకుందాం.
నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ పీస్ అయితే కటింగ్ చేసేసాం కదండి, దీని ద్వారానే మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తాం అన్నమాట. మనం ప్రిన్సెస్ కట్ అనేది ఇప్పుడు ఇది క్రాస్ బెల్ట్తో కుడదామండి. క్రాస్ బెల్ట్ లేకుండా కూడా సాదాగా కూడా కుట్టేసుకోవచ్చు. నేనైతే క్రాస్ బెల్ట్తో చూపిస్తున్నాను, అందుకని చెప్పి ఇక్కడ 3 ఇంచెస్ మడత పెట్టుకున్నాను. 3 ఇంచెస్ మడత పెట్టుకుని చూడండి ఈ ప్లేస్లో అయితే వేసేసుకున్నాను. చంక సైడ్ అయితే అటు వచ్చింది, నెక్ అయితే కనుక ఓపెన్ ఉన్న వైపు వచ్చింది. ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి చుట్టూ కూడా.
ఇక్కడికి వచ్చేసరికి చివరి వరకు గీసేసుకోవాలి, ఎందుకంటే మనం అక్కడ నెక్ అనేది తీసుకుంటాం అనమాట, ఫ్రంట్ నెక్ అనేది. ఇప్పుడు చంక వైపు నిలువుగా హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. అలాగే మళ్ళీ ఈ మిడిల్లో కూడా హాఫ్ ఇంచ్ లైన్ కిందకి పెట్టుకున్నాను. మళ్ళీ ఈ చివరికి వచ్చేసరికి నెక్ సైడు నిలువుగా 1.5 ఇంచ్ అయితే మార్కింగ్ చేశానండి. ఇలా 1.5 ఇంచ్ మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ అదే ప్లేస్లో అడ్డంగా అయితే కనుక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి, నేను చూపిస్తున్న విధంగా. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నవన్నీ కూడా మనం కలుపుకుంటూ ఒక షేప్లో అయితే కనుక తీసేసుకోవాలి. మన షేప్ బెల్ట్కి ఏ విధంగా అయితే నార్మల్ బ్లౌజ్కి తీసుకుంటామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పైన వచ్చేసి మనం నెక్ స్పేస్ ఎంత తీసుకున్నాం, 2.5 తీసుకున్నాం కదా, సేమ్ ఫ్రంట్లో కూడా 2.5 తీసుకోవాలి. కిందకు వచ్చేసి నిలువుగా ఆ డాట్ నుండి 5 అయితే పెట్టుకున్నానండి. ఇది నార్మల్గా అయితే పెట్టుకున్నాను నేను. కుట్టేటప్పుడు మన బ్లౌజ్ ఉక్స్ థర్డ్ బెల్ట్ ఎంత లెంత్ అయితే ఉంటుందో మన బ్లౌజ్ కొలుచుకుని ఆ బ్లౌజు అంత పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే మనం అదే కొలత తీసుకుంటున్నాం కాబట్టి బ్లౌజు. చూడండి, ఈ విధంగా 5 ఇంచెస్ అయితే పెట్టాను. సేమ్ ఇక్కడ కూడా 2.5 ఇంచ్ అడ్డంగా పెట్టి ఒక బాక్స్ లాగా అయితే గీసేసుకున్నాను, ఎందుకంటే మనకు రౌండ్ కోసం అని చెప్పి. మనకి ఈ రౌండ్ అనేది రావాలంటే హాఫ్ ఇంచ్లో డాట్ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇప్పుడు చంక దగ్గర కూడా లోతు తీసుకుంటాం మనం, ఇక్కడ కూడా అంతే హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి మనం. అలాగే హ్యాండ్స్ కూడా తీసుకుంటాం కదా, అది కూడా లోతు వచ్చిన వైపు మనం డాట్ పెట్టుకుంటే ఫ్రంట్కి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఈ డాట్ చూపించాను కదా, ఆ డాట్ నుండి 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత అటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్ వచ్చేలాగా మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టుకుని దాన్ని పైకి నిలువుగా 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మళ్ళీ అప్పుడు ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ 3 మార్కింగ్స్ మనం ట్రయాంగిల్ షేప్లో కలిపేసుకోవాలి. చంక దగ్గర మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టుకుని ఈ డాట్లని మూడిట్లని కూడా దానికి కలిసేలాగా నేను గీసిన విధంగా లైన్ అయితే గీసేసుకోవాలి. చూడండి, prince cut షేప్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం కటింగ్ చేసుకుందాం.
చాక్ పీస్ మార్కింగ్ అనేది మనకి క్లాత్, మనకు కావాల్సిన క్లాత్ మీద ఉండేలాగానే చూసుకుని కటింగ్ చేసుకోవాలి. చంకకి మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అంటే లోతు తీసుకున్నాం కదా కొంచెం, దాని మీద నుండి కటింగ్ చేసుకోవాలి, స్టార్టింగ్ మనం గీసిన లైన్ కాకుండా.
ఫ్రంట్ నెక్ అనేది మనం ఇప్పుడు 5 పెట్టుకున్నామండి. తర్వాత మన జాకెట్ చూసి పెట్టుకోవాలని చెప్పాను కదా. ఆ మధ్యలో వచ్చేసినటువంటి ఆ పీస్ని అయితే మనం తీసేసుకుందామండి. ఇలా పై వరకు కూడా కటింగ్ చేసేసుకుని ఆ పీస్ని ఈ పీస్ని కూడా సపరేట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే కనుక సపరేట్ చేసేసుకున్నాం. దీన్ని మళ్ళీ కలుపుకుని అదే విధంగా కుట్టుకోవాలి. అందుకని చెప్పి మనం ఖర్చు కూడా కొంచెం ఎక్కువగానే ఉంచుకోవాలన్నమాట మనం కటింగ్ చేసుకున్నప్పుడు. ఇక్కడ డాట్ పెట్టుకోవాలి చిన్నది, ఎందుకనంటే అది కలిపే వైపు అని చెప్పి మనకు గుర్తుండడానికి డాట్ అయితే పెట్టాను. ఈ మిగిలిన పీస్ వచ్చేసి మనం హ్యాండ్స్కి యూస్ చేయాలి, క్రాస్ బెల్ట్కి యూస్ చేయాలండి. హ్యాండ్స్ అయితే నేను ఏ విధంగా కొలవాలి ఏంటి అనేది నేను ఇంకొక వీడియో అయితే చేశాను, ఎలా కుట్టాలి అనేది. నేనైతే బుట్ట చేతులు కుట్టానండి. మీరు నార్మల్గా కుట్టేసుకోవాలి అనుకుంటే కనుక నేను లాస్ట్ వీడియోలో పెట్టిన రీతిగా అయితే నేను ఇప్పుడు మార్కింగ్ చేసేది క్రాస్ బెల్ట్ కండి. 3 ఇంచెస్ అయితే తీసుకున్నాను. నేను జాయింట్ ఉన్న వైపు తీసుకున్నాను అనమాట. నేను తర్వాత దాన్ని సపరేట్ చేసేసుకుంటాను కుట్టేటప్పుడు. 10 ఇంచెస్ అయితే తీసుకున్నాను. మళ్ళీ 10 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నా కూడా మళ్ళీ నిలువున 3 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. మిడిల్లో వచ్చేసి 2.5 ఇంచెస్ పెట్టుకుంటాను. ఇలా మిడిల్కి వచ్చేసి 2.5 మార్కింగ్ పెట్టానండి. ఇప్పుడు మొత్తం మనం టోటల్గా రౌండ్గా గీసేసుకోవాలి. కుట్టేటప్పుడు మాత్రం సపరేట్ చేసేస్తాను నేను. ఇప్పుడు జాయింట్ దగ్గర తీసాను కదా, చూడండి క్రాస్ బెల్ట్, షేప్ బెల్ట్ అని కూడా అంటారు చాలామంది. ఈ విధంగా అయితే కటింగ్ చేసేసాను. షేప్ వచ్చేసింది కదండి. ఈ పీస్ అయితే కనుక ఉక్స్ బెల్ట్కి తాడు బెల్ట్ కోసం అని చెప్పి తీసాను. ఇదండి మెయిన్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది. ఇప్పటి వరకు మనం లైనింగ్ కటింగ్ చేసాం, ఇప్పుడు బ్లౌజ్ పీస్ కటింగ్ చేద్దాం అన్నమాట.
మనం కటింగ్ చేసిన లైనింగ్ పీసెస్ని వీటిపై పెట్టేసుకుని మనం చేసేసుకోవాలి కటింగ్ అనేది. ఇదైతే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆ అంచుని బ్లౌజు హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ కోసం అని చెప్పి తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. చూడండి, ఆ పీస్ తీసేసిన తర్వాత ఇలా అయితే ఉంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ దీనిపైన పెట్టేసుకుని యాజ్ it is అది ఎలా ఉన్నదో ఒక అంగుళం ఉంచుకుని, అంటే 1 ఇంచ్ ఉంచుకుని కటింగ్ చేసుకుందాం. ఎందుకంటే కుట్టేటప్పుడు కదిలిపోతూ ఉంటుంది కదా, అడ్జస్ట్ చేసుకోలేము. కొంచెం పీస్ ఎక్స్ట్రాగా ఉన్నదనుకో మనకి కొంచెం ఎక్స్ట్రా వచ్చిన అటు ఇటు అయినా కానీ అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది అనేసి అలాగా కుట్టుకోవాలన్నమాట. లైనింగ్ బ్లౌజ్ కూడా ఉందండి నా దాంట్లో, మామూలుగా మోడల్ ఏం లేకుండా రౌండ్ నెక్ తోటి లైనింగ్ బ్లౌజ్ కూడా ఉన్నది. తప్పకుండా చూడండి, నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. మనం సపరేట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, ప్రిన్స్ కట్ పీసెస్, వాటిని నేను వేస్తున్న విధంగా అయితే వేయండి.
దీనికి మధ్యలో గ్యాప్ ఉంచుకునే మనం కటింగ్ చేసుకోవాలండి. సేమ్ మనం ఇందాక బ్యాక్ సైడ్ ఏ విధంగా అయితే ఆ పీస్ కటింగ్ చేసామో ఇక్కడ కూడా అలాగే కొంచెం ప్లేస్ ఉంచుకుని మనం కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మళ్ళీ కుట్లు వేసి అతుకుతాం కాబట్టి కొంచెం ప్లేస్ అనేది ఉండాలి. మీకు ఈ వీడియోలో కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే బ్లౌజ్ లైనింగ్ అనేది ఏ విధంగా కటింగ్ చేయాలో మీకు ఏమన్నా కొంచెం ఏదైనా అర్థం కాకపోయినా కానీ లాస్ట్ వీడియో అయితే ఉందండి, నేను లింక్ అయితే ఇస్తాను. ఆ వీడియోని అయితే చూడండి, చాలా క్లియర్గా క్లారిటీగా ఉంటుంది. ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్ అండి. క్రాస్ బెల్ట్ కూడా నేను ఇలాగా వేసేసుకుని 1 ఇంచు చుట్టూ ఉంచుకుని మరీ కట్ చేసుకున్నానండి. లైనింగ్ క్లాత్లు అంటే మనం లైనింగ్ బ్లౌజులకి అన్నిటికీ అలాగే కటింగ్ చేసుకోవాలి. అదే కాటన్ బ్లౌజెస్ అయితే కనుక కదలవు కాబట్టి మనం మామూలుగా అది ఎంత ఉన్నదో లైనింగు అలానే బ్లౌజ్ కూడా కటింగ్ చేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదైతే కటింగ్ అండి. నచ్చితే కనుక లైక్ చేయండి.